మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం మరియు క్యాన్సర్కు కారకం. Cigarette smoking and alcohol consumption are injurious to health. It causes cancer.
Ravibabu Christmas చూసుకొని వెళ్తే బాగుండన్నయ్య. ఆయన తొందరపడి వెళ్ళిపోయారు. ఇది కొత్త ప్రాంతం కదా, ఎలా ఉంటుందో ఏటో.
వద్దంటే రవిబాబు అక్కడికి వెళ్ళాడు. మరి అక్కడ ఆయన పరిస్థితి ఏంటో, అక్కడ ఎలాంటి వాళ్ళు ఉన్నారో మనకు తెలియదు.
Praise the Lord. యేసుక్రీస్తు నామములో ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ మా వందనాలండి. ఈరోజు ప్రియులారా, ఇంత మంచి బట్టలు వేసుకుని మీ ఎదుట నేను కనిపిస్తున్నాను. నా పేరు పాల్ నికోలాస్. ఈరోజు పాల్ నికోలాస్గా పిలువబడుతున్న నేను, నికోలాస్ అని పిలువబడిన నేను, ఒకప్పుడు నేను ఏ రీతిగా బ్రతికాను, ఏ రీతిగా జీవించాను అనేటువంటి సాక్ష్యము మీ ముందు చెప్పబోతున్నాను. నేను నాగరికత తెలియని ప్రజల మధ్య పుట్టాను, పెరిగాను. మా జీవన ఉపాధి ఎలాగ ఉంటుందంటే, ఇప్పుడున్నటువంటి వ్యవసాయం కోసం మాకు తెలియదండి, వ్యాపారాలు మాకు తెలియదు, ఇంత మంచి బట్టలు వేసుకోవడం మాకు తెలియదు, ఇన్ని రుచికరమైన పదార్థాలు ఇప్పుడు భుజిస్తున్నాను. ఇంతకుముందు ఇంత రుచికరమైన ఆహార పదార్థాలు ఉన్నాయని నాకు తెలియదు. అసలు మా ఆహార విధానం ఏంటంటే, మేము నివసించేదే అరణ్యము.
మేము మాలో కొందరు అడవికి వెళ్ళి ఏ జంతువైనా దొరికిన ఎడల అది కొట్టుకొని వచ్చి మాకు వండి పెడితే మేము తింటాం. మాకు వంటేంటో తెలియదు. మా గ్రూపులో ఉన్నవారు ఆ జంతువును కొట్టుకొని వచ్చి తీసుకుని వచ్చినప్పుడు దాన్ని కాల్చి మేము తినేవారమండి. ఇప్పుడు మంచి రుచికరమైనటువంటి పండ్లను మేము చూస్తున్నామండి. మామిడి పండ్లు, అరటి పండ్లు, ఇంకా ద్రాక్ష పండ్లు, సపోటా పండ్లు, ఇలాంటి పండ్లన్నీ చక్కగా తింటున్నాము. ఒకప్పుడు ఇంత మంచి పండ్లు ఉన్నాయని సంగతి కానీ మాకు తెలియదు. దానికి కారణము బయటి ప్రపంచము మాకు తెలియదు. బయటి ప్రపంచము మాకు తెలియకపోవటానికి కారణము బయటి ప్రపంచానికి మేము వెళ్ళము. ఎవరైనా బయటి ప్రపంచం నుండి మా దగ్గరికి వస్తే మేము బ్రతకనీయము. మా దగ్గర ఉన్న ఆచారం ఏంటంటే, సాధారణంగా మా దగ్గరికి ఎవరు రారు. ఒకవేళ బయటి ప్రపంచం నుండి ఎవరైనా మా దగ్గరికి వచ్చినట్టయితే వారికి 3 రోజుల వరకు మా దగ్గర ఉన్నటువంటి మాంసము, మా దగ్గర ఉన్నటువంటి పదార్థాల వలనే ఆతిథ్యం ఇస్తాము. ఈ 3 రోజుల తర్వాత మాకొక నాయకురాలు ఉంటుందండి. ఆవిడ ఆ మనిషిని పరీక్షించి ఆవిడకు నచ్చినటువంటి అవయవాన్ని పీక్కొని తినేస్తుంది. మాలో ఒక నాయకుడు ఉంటాడు. ఆ మనిషిని ముక్కలు ముక్కలుగా కోసేస్తాడు. ఒకచోట అదంతా మాంసం అంతా కాల్చేసి ఊరంతా మేము ఆ యొక్క మనిషి మాంసం తినేస్తాం. ఇలాగా ఒకరొచ్చినా, ఇద్దరు వచ్చినా, ముగ్గురు వచ్చినా అదే పరిస్థితి. మేము ఇలాగా కొందరు తెలియక పడవలో మా ప్రాంతానికి షికారికి వచ్చారు. అప్పుడు మా వాళ్ళు ఆ పడవలో ఉన్నటువంటి మనుషులను తీసుకొచ్చి మా దగ్గర తీసుకొచ్చి బంధించేశారు. వారు రావడమే నేను మారడానికి కారణం. వాళ్ళు వచ్చినప్పుడు మా ఆనవాయితీ ప్రకారంగా ముందు వాళ్లకు ఆతిథ్యం ఇచ్చాం. తర్వాత మా నాయకురాలు వచ్చి ఒక మనిషిని కన్ను పీకేసుకొని తినేసింది. అతన్ని పీకే కోసి రక్తం పాత్రలో పట్టి తాగేసింది. ఈ క్రమముగా ఇంకా వాళ్ళు 5గురు ఉన్నారు. ఈ మనిషిని మా ఆనవాయితీ ప్రకారంగా ఊరందరం కలిసి కాల్చుకుని తినేశాం. ఆ తర్వాత మా నాయకురాలు ఒక అమ్మాయిని సెలెక్ట్ చేసింది. అప్పటికి నా వయసు 9 సంవత్సరాల వయసు. మరి వారు మా దగ్గర 3 రోజులు ఉన్నారు కదండి.
ఆ అమ్మాయి ఈ 3 రోజులు ఆ అమ్మాయి మెడలో ఉన్నటువంటి లాకెట్టు నన్ను ఆకర్షించింది. పదే పదే ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఆ లాకెట్టు చూస్తుండేవాడిని. ఆ అమ్మాయికి 25 సంవత్సరాల వయసు. నా ఆశను గమనించిన ఆ అమ్మాయి ఆ లాకెట్ తీసి నా మెడలో వేసింది. అలాగే ఆ అమ్మాయి జేబులో ఉన్నటువంటి కొన్ని చాక్లెట్లు నాకు ఇచ్చేసింది. ఆ చాక్లెట్లు ఎలాగ తినాలో నాకు తెలియదు. ఆ చాక్లెట్ ఒలిసి ఆమె నా నోట్లో పెట్టింది. చాక్లెట్ తిన్నప్పుడు మొట్టమొదటిసారిగా తీపేంటో నాకు తెలిసింది. అలాగా 3 రోజులు ఆమెతో నాకు స్నేహమైంది. అయితే మా నాయకురాలు నెక్స్ట్ చంపడానికే ఆ అమ్మాయిని నిర్ణయించింది. మా ఇద్దరి మధ్య స్నేహం కుదిరింది. మా గ్రూపులో అందరూ పడుకుని నిద్రపోతున్నప్పుడు ఆ అమ్మాయిని నేను తప్పించాను. ఆ అమ్మాయి తప్పించుకొని వెళ్ళిపోయిన తర్వాత ఆ అమ్మాయిని తప్పించింది నేనే అని మా గ్రూప్కి అందరికీ తెలిసిపోయింది. ఇంకా మా వాళ్ళు ఎవరు కూడా నన్ను బ్రతకనివ్వరు, నన్ను కానీ తినేస్తారు. ఆ భయముతో నేను పారిపోయి పారిపోయి వాళ్ళ నుండి తప్పించుకొని ఒక పడవ ద్వారా అవతల ఒడ్డుకెళ్ళి అక్కడ చేరిపోయాను. అవతలి ఒడ్డు చేరిపోయిన తర్వాత నేను పడిపోయాను. పడిపోయిన తర్వాత నాకు స్పృహ లేదు. ఒక ఇంటికి తీసుకొచ్చారు. ఆ ఇండ్లు అది పాస్టర్ గారి ఇండ్లు. ఆ ప్రాంతాన్ని తెలుసుకొని నేను జరిగిందంతా ఆ పాస్టర్ గారికి చెప్పేశాను. ఆ పాస్టర్ గారు భయపడిపోయి ఇంకా ఆంధ్ర రాష్ట్రానికి నన్ను పంపించాడు. ఆంధ్ర రాష్ట్రంలో కాకినాడ పట్టణంలో నేను పెద్దవాడిని అయిపోయి అక్కడ పరిచర్య చేస్తున్నా. ఆంధ్ర రాష్ట్రం కాకినాడ పట్టణంలో నేను పెరిగి పెద్దవాడినై అక్కడే దేవుని సేవ చేస్తున్నాను. ఇంతకీ మా ఊరు ఏ ఊరో, ఆ నరమాంస భక్షకులు ఎక్కడుంటారో చెప్పలేదు కదా. ఒరిస్సా రాష్ట్రంలో డీప్ ఫారెస్ట్ ఉన్నటువంటి ప్రాంతము అది తాండూరు అనేటువంటి ప్రాంతము. ఆ ఒరిస్సా దాటిన తర్వాత ఒక పెద్ద నది తగులుతుంది. ఆ నది నుంచి లోపలికి వెళ్ళిపోతే అప్పుడు మా ప్రాంతం వస్తుంది. సాధారణంగా ఏ ప్రజలు ఆ ప్రాంతానికి వెళ్ళరు. మా ప్రజలందరూ మారిపోయేలాగున మీరందరూ ప్రార్థన చేయండి. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక.
అయ్యగారు, మీ సాక్ష్యం చాలా అద్భుతం అయ్యగారు.
అవును బాబు, దేవుని కృప వల్లే అక్కడి నుంచి బయటపడ్డాను.
అయ్యారు, మీరు స్టేజ్ మీద తాండరం కోసం చెప్పారు కదా, మా వాడు అక్కడికి వెళ్ళాడండి.
అక్కడికి వెళ్ళారా? ఎవరు అక్కడికి వెళ్ళేది?
రవిబాబు అని ఒక అతను వెళ్ళారు.
మీ వాడు అక్కడికి ఎందుకు వెళ్ళాడయ్యా?
అలా కదా అయ్యగారు, దేవుడు అతను చెప్పాడట, అందుకే అక్కడికి వెళ్ళాడు అతను.
దేవుడేమో నన్ను అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చాడు, ఈయనేమో అక్కడికి వెళ్ళాడు. ఏంటయ్యా? తాండార అరణ్యానికి వెళ్ళేవారు మరలా తిరిగి రాలేరు తెలుసా? ప్రార్థన చేయాల బాబు, అక్కడికి వెళ్ళిన వారు తిరిగి రారు.
అయ్యగారు, అతని కోసం ప్రార్థన చేయండి అయ్యగారు.
దేవా, అతన్ని నువ్వే రక్షించాలి నాయనా.